రైట్. పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. అటు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలకు సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే 34% రిజర్వేషన్లు ఉన్నాయి. ఈ 34% రిజర్వేషన్లకు సంబంధించి వచ్చినప్పుడు ఈ 34% రిజర్వేషన్లు గతంలోనే ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో 42% అంటా ఉన్నారు. దాన్ని ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో తీర్మానం చేసి అటు గవర్నర్ దగ్గర పంపించింది, అటు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, అదేవిధంగా రాష్ట్రపతి దగ్గర పంపించింది. సో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మేనమేసాలు లెక్కిస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ క్రమంలో 42% రిజర్వేషన్స్ అనేవి చట్టబద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో 56% బీసీలు ఉన్నారు. మా లెక్కలు, బీసీ సంఘాల లెక్కలు 65%. సరే, మీ లెక్కల ప్రకారమే వెళ్దాం, 56% బీసీ సమాజం ఉన్నది. సో అందుకోసం ఏం జరుగుతుందంటే ఈ బీసీలకు సంబంధించి వచ్చినప్పుడు ఆల్రెడీ 34% రిజర్వేషన్స్ ఉన్నాయి. ఈ 34% రిజర్వేషన్స్ని కొంతమంది మీరు 42 అంటున్నారు. 34 నుంచి 42 అంటే 8% కాంగ్రెస్ వాళ్ళు బోర్డు ఇచ్చేది ఏం లేదు, అది మీ ముందు 56%, మిగిలిన ఎవరికి పెడదామని చూస్తున్నారు. ఇది అందుకోసం మీ జనాభా దామాషా ప్రకారం లెక్కలు అడుగుతా ఉన్నాం. మేము ఎంత ఉన్నామో మాకంత ఓటా వేయమని అడుగుతా ఉన్నాం. సో ఇంకా బీజేపీ వాళ్ళు 46% ఇస్తారట. అంటే హిందూ బీసీలంట, ముస్లిం బీసీలట. వీళ్ళేదో భారతీయ సమాజాన్ని వీళ్ళ పార్టీ పుట్టి కూడా 100 ఏళ్ళు గట్ల వాళ్ళ ఆర్ఎస్ఎస్తో కలిపితే, లేకపోతే బీజేపీ అసలు పుట్టి అనేక రూపాంతరాలు చెందుతూ ఏదో జీవి రూపాంతరం చెందినట్టుగా రూపాంతరాలు చెందుతూ వచ్చింది. వాళ్ళ పార్టీ పుట్టి 50 ఏళ్ళు గట్ల వాళ్ళు ఏదో హిందూ మతానికి రిప్రజెంటేటివ్ అట, లేకపోతే వాళ్ళు ఏదో భారతీయ సమాజానికి రిప్రజెంటేటివ్ అంట. మేము మా బీసీలం ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు వందల సంవత్సరాలు పరిపాలించిన, నైజాం నవాబు వందల సంవత్సరాలు పరిపాలించిన, ముస్లిం సమాజం వందల వేల సంవత్సరాలు పరిపాలించిన ఈ దేశంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలని మా ఉప్పలమ్మ, మా ముత్యాలమ్మ, మా పోలేరమ్మ, మా పోలేరమ్మ, మా పోలేరమ్మ, మా అంకాలమ్మ, మా గ్రామ దేవతల్ని మేము నిలబెట్టాం. పెళ్ళిళ్ళు, ఆచార వ్యవహారాలు, ఓణీల ఫంక్షన్లు, లేకపోతే పంచికట్టు వేడుకలు, దినాలు, శ్రాద్ధాలు, కర్మలు, తద్దినాలు, మాసికాలు, ఇవన్నీ పుట్టినరోజులు, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి మానవ జీవితానికి సంబంధించి ముఖ్యంగా భారతీయ సమాజం హెరిటేజ్ అండ్ కల్చర్కి మేము బీసీలం రిప్రజెంటేషన్స్ అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఆ విధంగా చూసుకున్నప్పుడు భారతీయ సమాజానికి మేము రిప్రజెంటేషన్స్. మీరు హిందూ ముస్లింలు, అది హిందూ బీసీలు, లేకపోతే ముస్లిం బీసీలు అని చెప్తా ఉన్నారు. మీరు హిందూ బీసీలు అని మీ ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం చెప్తున్నారు తప్పితే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉందా? ఇవాళ మేము బీసీలం పెద్ద ఎత్తున మీరు మండల కమిషన్ దగ్గర నుంచి ఎప్పటిదాకా మీకు అంతా ద్రోహం తప్పితే మరొకటి కాదు. మీరు మీ ముఠాకి, మీ ఎన్డీఏ ముఠాకి, వాళ్ళు ఇండియా కూటమి ముఠా ఒకటే. అంకమ్మకి నానమ్మ తోడు సందంగా ఉన్నది తప్పితే మరొకటి కాదు అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మాకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్స్ ఉంది. ఒక ఆయన 42 అంటే మీరు ఇచ్చేది పెద్దగా ఏమి లేదు, అందులో 8%. ఇంకొక ఆయన 46% అంటాడు, అంటే 12% పెంచిస్తానంటాడు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నారపరాజు రామచంద్రరావు యాంటీ రిజర్వేషన్ మూమెంటు 1980-90 దశకాల్లో మండల కమిషన్కి వ్యతిరేకంగా చేసినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుని చేశారు. ఆయన అణువణువున యాంటీ రిజర్వేషన్ మూమెంటే ఉన్నది. బీసీ ద్రోహి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు నారపరాజు రామచంద్రరావు, ఆ పార్టీ కూడా బీసీ ద్రోహి తప్ప మరొకటి కాదనేది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, బస్తీమే సవాల్. మీరు ఖమ్మం జిల్లాలో ప్రెస్ క్లబ్లో కూర్చుందామా, హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కూర్చుందామా, ఢిల్లీ ధర్నా చౌక్లో పబ్లిక్ ప్రెస్ మీట్ పెట్టి కూర్చుందామా, బహిరంగ సవాల్ విసురుతా ఉన్నాం. ముఖ్యంగా అటు ఇండియా కూటమిని కానీ ఇటు ఎన్డీఏ కూటమిని కానీ మీరు బీసీలకు ఏం చేశారో ఖచ్చితంగా గుండెల మీద వేసి చేసుకుని చెప్పాలి. ఎస్సీ ఎస్టీలకు కూడా మీరు చేసింది లేదు. భారత రాజ్యాంగం ఆనాడు రాసినటువంటి రాజ్యాంగ పరిషత్ కార్యకర్తలు, తొలితరం స్వతంత్ర సమరయోధులు, ఈ దేశంలో అణిచివేయబడ్డ ఊరికి దూరంగా బతుకుతున్న ఎస్సీ ఎస్టీలకు సంబంధించి మా తమ్ముళ్ళు వాళ్ళకి రిజర్వేషన్స్ ఇచ్చారు, స్వాగతిస్తా ఉన్నాం. కానీ మా బీసీలకి 100కి తెలంగాణ రాష్ట్రంలో 56% ఉన్నాం, భారతదేశంలో 52% ఉన్నాం. ఎక్కడ ఏమిచ్చారు? అందుకోసమే ఈ అన్ని ఇజాలన్నీ చూసాం. Communism, capitalism, tourism, fascism, Nazism, ఇంకా సెల్ఫిజం అంట, ఫ్యూచరిజం అంట, ఇంకొకటి వాడేదో ఊహించుకుంటాడు బాగా దొంగతనాలు చేయడం గాంజా అంట, అది ఫ్యూచరిజం ఒకటికి. ఇంకొకటికేమో సెల్ఫిజం, బాగా తింటాం ఒకటికి సెల్ఫిజం, ఇంకొకటికి బంగారం కొనుక్కోవటం, ఇంకొకటి బండి కొనుక్కోవటం సెల్ఫిజం, ఇంకొకటి అమ్మాయిల వెంబడి తిరగటం సెల్ఫిజం, ఇంకొకటికి బంగారం కొనుక్కోవటం సెల్ఫిజం, ఇంకొకటికి బట్టలు కొనుక్కోవటం సెల్ఫిజం, అది ఆడా మగ ఎవరైనా కానీ. సో ఈ ఇజాలన్నీ వచ్చేసినాయి. ఈ ఇజాలన్నిటితో మేము ఇసిగిపోయినాం, ఈ ఇజాలన్నిటితో ఇసిగిపోయినాం. మా బీసీ జాతులు చీకట్లో మగ్గుతూ ఉన్నాయి. ఇంకా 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 మగ్గటానికి మేము సిద్ధంగా లేం. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 78 సంవత్సరాల్లో మీరు మా ప్రజల్ని, మా జాతుల్ని ఏ అభివృద్ధి చేశారు? అనేక మోడల్స్, అనేక రోల్ మోడల్స్ పేరుతోని భారతదేశంలో ప్రవేశపెట్టారు. మీకంటే ముందున్న భారత దేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ వాడిని అభివృద్ధి ఎలా చేయాలో తెలియక కనీసం ఒక రోల్ ఆఫ్ ప్లాన్ అన్నా తయారు చేశారు, యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. కులాల వారి ఈ దేశంలో కులాలు ఉన్నాయి, మరి వాళ్ళ దేశంలో ఇంగ్లాండ్లో లేవు, కానీ ఈ దేశంలో కులాలు ఉన్నాయని కుల జనగణన చేశారు 1931లోనే. సో ఈ క్రమంలో మీరేం చేశారనేది నేను అడుగుతా ఉన్నాను. ఎప్పటికైనా సకల కుల జనగణన చేసి దానికి సంబంధించి ఏదైతే ఉన్నదో దేశవ్యాప్తంగా అంటా ఉన్నారు, దానికి ఆటంకాలు, మిమ్మల్ని ఎవరు నమ్మలేం. సో గోతికాడ నక్కల్లాగా ఉన్నారు తప్పితే మిమ్మల్ని బిలీఫ్ రావట్లేదు, నమ్మకం విశ్వాసం రావట్లేదు మీ పట్ల. అందుకోసం మేము ఏమంటున్నా అంటే ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు సంబంధించి 34% రిజర్వేషన్స్ ఉన్నది. మీరేమో ఎంత అంటున్నారు? మీరు ఒక ఆయన 42% అంటున్నాడు, 8% పెంచినట్టుగా. సో ఇంకొక ఆయన 46 అంటున్నాడు. ఏది బీజేపీ ఆయన ఏంది ఆయన కథ? ఆ మండల కమిషన్ దగ్గర నుంచి ఎప్పటిదాకా మీరు ఇచ్చింది లేదు, సచ్చింది లేదు. మళ్ళీ బీసీ ముఖ్యమంత్రి అంటారు. సర్పంచులు ఎంపీటీసీలు ఇయటానికి మీకు మనసు రాదులే కానీ ముఖ్యమంత్రి ఇస్తారా? ఏ గాలి పోయే పేలపిండిని కృష్ణార్పణం అన్నాడట ఒకడు. అలా చందంగా ఉంది తప్పితే మీది మరొకటి కాదనేది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తెలియజేస్తూ ఉన్నాం. సో మీకు చిత్తశుద్ధి లేదు బీజేపీ పార్టీకి, మీరు కపట నాటక సూత్రధారులు. బీజేపీకి సంబంధించి బీసీల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందనేది బీసీ సమాజాన్ని అడిగినా చెప్తుంది, బీసీ విద్యావంతుల వేదికలు అడిగినా చెప్తాయి, బీసీ ఉద్యోగ సంఘాలు అడిగినా చెప్తాయి. ఒక్కళ్ళే చెప్తారు, ఇంతమంది అక్కర్లేదు. సో వీళ్ళంతా మీ చిత్రగుప్తుడి చిట్టా. బీజేపీ కూటమి, ఎన్డీఏ కూటమి కానీ, ఇటు కాంగ్రెస్ ఏదైతే ఉందో ఇండియా కూటమి, మీ కథలన్నీ, మీ చిత్రకథలన్నీ చిత్రగుప్తుడి చిట్టాలో రాసినట్టు బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ విద్యావంతుల వేదికలు రాస్తున్నాయి. ఇంకా బీసీ ఉపకులాలు కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ ఉపకులాలు ఇదంతా రాస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో అందుకోసం ఇంకా బీఆర్ఎస్ చెప్పాలా. సో ఉన్నటువంటి 34% రిజర్వేషన్ని అమలు చేయకపోగా ఆయనట 50% ఇస్తారట. ఇప్పుడు 34% రిజర్వేషన్ అమలు చేయకపోక అధికారంలోకి వచ్చిన తర్వాత 19% కూడా అమలు చేయకుండా 2000 సర్పంచ్ పోస్టులు, ఆయన పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పరిపాలించినటువంటి 2000 సర్పంచ్ పోస్టులు, 2000 ఎంపీటీసీల పోస్టులు, అదేవిధంగా 3000 వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్ల పోస్టులు ఇచ్చేసినటువంటి పరిస్థితిని బీసీ సమాజం నోటికాడ కొన్ని తన్నకపోయినట్టుగా చేసినటువంటి కథా కార్ఖానా మేము చూసాం. మిమ్మల్ని ఎవరు నమ్ముతారు? మీరంతా ఒకతాను ముక్కలే, లేకపోతే రంగు మారినా కూడా మీరు ఒక మిల్లు నుంచి వచ్చిన ముక్కలే, ఒక మిల్లు ఒక ఫ్యాక్టరీ నుంచి వచ్చినటువంటి ఒక తాను ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వాళ్ళే. మీ భావజాలం అంతా ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి రాష్ట్రాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి బీసీల అభివృద్ధి నమ్ముతా ఉన్నాం. కానీ మీ యొక్క చిత్తశుద్ధి మాకు తెలుసు. సో మీ చిత్తశుద్ధిని ఎప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి, ప్రూవ్ చేసుకోలేదు. ఇది చరిత్ర, ఇది రికార్డెడ్. మీరు నేను 100 ఏళ్ళు 1000 ఏళ్ళు బతకొచ్చు, బతకపోవచ్చు. 100 ఏళ్ళు గ్యారంటీ ఏమో చెప్పవచ్చు, కానీ 1000 ఏళ్ళు గ్యారంటీ కాదు. ఎవరు అమృతం తిని రాలేదు. కానీ మీ పార్టీలు కాలగర్భంలో కలిసిపోవటం ఖాయం. మీకు ప్రతిపక్ష పార్టీలు ఎన్డీఏకి ఇండియా కూటమి, ఇండియాకి ఎన్డీఏ కూటమి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్కి బీజేపీ బీఆర్ఎస్లు, లేదా బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీలు కావచ్చు. మీరు ప్రత్యామ్నాయం మీరు అనుకుంటున్నారు. మీ అందరికీ ప్రత్యామ్నాయం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో 50%కి పైగున్న మేము తప్ప మరొకరు కాదని తెలియజేసుకుంటూ మీరు ఇచ్చేదేం లేదు. మా రిజర్వేషన్స్ మాకేంటి, ఇటు గవర్నర్ ఆమోదం తెలియజేయాలి, అటు రాష్ట్రపతి ఆమోదం తెలియజేసి 9వ షెడ్యూల్లో పెట్టి ఖచ్చితంగా మా వాటా మాకేయండి, మా జనాభా ఎంత ఉందో మాకు అంత ఏంటి రాబాయ్, మీరు ఎంత ఉన్నారో మీరు అంత తీసుకోండి అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో పెద్దలారా మిత్రులారా, అందుకోసం నేనేం చెప్తున్నానంటే మేమెంతో మాకు అంత వాటా వేయండి అనేది బీసీ సమాజం. ఇంకా తరతరాలుగా యుగయుగాలుగా మా జాతులు చీకట్లో మగ్గటానికి, పేదరికంలో మగ్గటానికి మీ సిద్ధంగా లేం. మా నాయకులు, మా విద్యావంతుల వేదికలు, మా ఉద్యోగ సంఘాలు, మా బీసీ ఉపకులాల సంఘాలు వీళ్ళంతా పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎప్పుడు గరిడేపల్లి సత్యనారాయణ అనేవాడు ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని, బీసీ సమాజాన్ని, బీసీ ఉపకులాల గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. సో ఖచ్చితంగా 100కి 56% ఉన్నటువంటి బీసీ ఉపకులాల గురించి మాట్లాడతాను. ఇప్పటికే మా తమ్ముళ్ళు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి వస్తుంది. ముఖ్యంగా ఓసీల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో ఉన్నటువంటి క్రిమిలేయర్కి తక్కువగా ఉన్నటువంటి ఓసీలు ఎవరైతే ఉన్నారో ఆదాయం తక్కువ ఉన్నటువంటి పేద ఓసీలకు కూడా మేము ఈ సందర్భంగా మా తరపున చేసుకుని చేస్తున్నాం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో విఆర్కే సిల్క్స్ అంటారు కదా, వెలమారెడ్డి కమలు, ఇక్కడ మీరు ఫార్వర్డ్ క్యాస్ట్గా ఓసీలుగా ఉన్నారు. దేశవ్యాప్తంగా మీరున్న రాష్ట్రాల్లో, సరే 29 రాష్ట్రాల్లో మీరు ఉన్నారని నేను అనలే, కానీ కొన్ని రాష్ట్రాల్లో మీరున్న రాష్ట్రాలలో బీసీ సర్టిఫికేట్లు తీసుకుంటున్నారు. మాది యూనివర్సల్, మా డిమాండ్ యూనివర్సల్, మేము చెప్పేది యూనివర్సల్. మేము సమాజ నిర్మాణానికి మేము బాటలు వేస్తూ ఉన్నాం, సమాజాన్ని దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నాం. అందుకోసం మేము కోరుకునేది సర్వతోముఖాభివృద్ధిని మేము కోరుకుంటున్నాం. మేము దేశభక్తులం, మా దేశభక్తిని శంకించే వాళ్ళు లేరు. ఖచ్చితంగా కుల జనగణనని, సకల కుల జనగణని వ్యతిరేకించే వాళ్ళు దేశద్రోహులే అంటున్నాం మేము. ఖచ్చితంగా ఈ సకల కుల జనగణని దేశద్రోహులే అంటున్నాం. దాంతో పాటుగా మేము స్పష్టంగా చెప్తున్నాం, మాకు ఈ సిద్ధాంతాలు రాద్ధాంతాలతోని ఈ 79 సంవత్సరాలు పోయి 78 సంవత్సరాలు పోయి 79 సంవత్సరాలకు అడుగుపెట్టినాం. మీ సిద్ధాంతాలు రాద్ధాంతాలు మాకు ఈ రోజుకి ఒక ఉపరాష్ట్రపతి, ఒక రాష్ట్రపతి అభ్యర్థిని ఇవ్వలేదు. మీ సిద్ధాంతాలు రాద్ధాంతాలు మళ్ళీ ఆధిపత్య కులానికి, అగ్ర కులానికే ఇచ్చారు. అలాంటి జడ్జీలు భారతదేశంలో ఇండియా కూటమి కానీ కాంగ్రెస్ కూటమికి కానీ ఈ జడ్జీలే దొరకలేదా? నేను అంటా ఉన్నాను, బీసీలలో లేరా అని అడుగుతా ఉన్నాను. రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీలకు సంబంధించి వస్తూ ఉన్నాయి. బీసీలకి సగం జనాభా ఉన్న బీసీలకు సంబంధించి మరి ఎందుకు ఉపరాష్ట్రపతి రాష్ట్రపతికి మీరు అవకాశం ఇవ్వలేదని ఈ సందర్భంగా బీజేపీ మాకేం ఇది కాదు, కానీ కాన్సెప్ట్ లెవెల్లో పాలసీ మ్యాటర్స్లో బీసీకి ఇచ్చారు కాబట్టి ఎన్డీఏ కూటమికి అభ్యర్థి, మాకు ఎన్డీఏ మీద కూడా విశ్వాసం లేదు, ఎన్డీఏ అభ్యర్థి మీద మాకు నమ్మకం ఉంది, వాళ్లే గెలుస్తారు. ఇది బీసీ విజయంగానే భావిస్తూ ఉన్నాం. ఇక ఇండియా కూటమికి సంబంధించి దేశంలో 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటే మీకు ఈ దేశంలో న్యాయ నిపుణులు, రిటైర్డ్ జడ్జిలు, రిటైర్డ్ కలెక్టర్లు, రిటైర్డ్ ఎంఆర్ఓలు, రిటైర్డ్ గ్రూప్ 1 ఆఫీసర్లు, రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్లు, రిటైర్డ్ కలెక్టర్లు, రిటైర్డ్ ఐఏఎస్లు, రిటైర్డ్ ఐపీఎస్లు దొరకలేదా అని అంటున్నాను. సో వాళ్ళంతా ఉన్నారు, కానీ మీకు కనపడ్డా కనపడినట్టుగా నటిస్తూ ఉన్నారు. ఆ విధంగా మీ వ్యవహార శైలి ఉన్నది. అందుకోసం మీ చిత్తశుద్ధి మీద, అన్ని పార్టీల చిత్తశుద్ధి మీద, ఆధిపత్య అగ్రకులాల పార్టీల చిత్తశుద్ధి మీద మాకు అనుమానాలు ఉన్నాయి. అది నివృత్తి కూడా చరిత్ర, అది రికార్డెడ్. అందుకోసమే మీరు మాకు ఇచ్చే బోడీ రిజర్వేషన్స్ ఆల్రెడీ 34% ఉన్నది. రాజ్యాంగం ఇచ్చినటువంటి దాన్ని మేము అమలు చేస్తాం. 9వ షెడ్యూల్లో పెట్టి మా వాటా మాకు ఏమని అడుగుతున్నాం. అది కేవలం మేము ఈ దేశంలో చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి ఈ దేశ అభివృద్ధికి బాటలు వేస్తున్నాం. సాక్షాత్తు భారత ప్రధానమంత్రి చెప్తా ఉన్నాడు, ప్రపంచంలో ఉన్నటువంటి 200 ఆర్థిక వ్యవస్థల్లో 4వ ఆర్థిక వ్యవస్థగా ఈ భారతదేశం ఉందని. ఈ దేశ ప్రజలు బద్దకస్తులు కాదు, కష్టం చేస్తూ ఉన్నారు. చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి ఆ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా చేస్తున్నటువంటి ప్రజలకు సంబంధించి సంపద సృష్టించే ప్రజలకి సంపదని ఏదైతే ఉన్నదో ఏ విధిగా ఉన్నది. సో ఆ విధంగా సంపద సృష్టిస్తూ ఉన్నాం, సంపద పంపిణీ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ వైపుగా మేము అడుగుతా ఉన్నాం, మా వాటా మాకు అన్ని రంగాల్లో కాంట్రిబ్యూషన్ ఉండాలి. మేము సంపద సృష్టిలో ఉన్నాం కాబట్టి సంపద పంపిణీలో కూడా మా వాటా మాకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో ఈ వైపుగా ఆలోచన చేయనటువంటి రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ నాయకులు కానీ, రాజనీతిజ్ఞులు కానీ కాలగర్భంలో కలిసిపోవడం ఖాయం. సో అగ్రవర్ణ మేధావులారా, ఆధిపత్య కులాల మేధావులారా, ఇకనైనా మారండి. మీకు రావాల్సింది ఏమైనా ఉంటే మీరు తీసుకోండి, కడుపు నిండా తినండి, మా జాతులు కడుపు నిండా పెట్టండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా బిసి రిజర్వేషన్స్ ఆల్రెడీ 34% ఉన్నాయి. కాంగ్రెస్ వాళ్ళు 42 అంటున్నారు, అది 8% వాళ్ళ పార్టీ తరఫున ఇస్తారంటే. బిసి రిజర్వేషన్స్ 46 ఉన్నారు కాబట్టి ముస్లిం రిజర్వేషన్ తీసేసి హిందూ బీసీలకు ఇస్తామంటున్నారు. నాటకాలు చేస్తుంది బీజేపీ, దొంగ నాటకాలు బంద్ చేయండి. ఖచ్చితంగా మీరు అప్పుడు మా హిందూ బీసీలకు చేసింది లేదు, ఇప్పుడు చేసింది లేదు. మిమ్మల్నే మేము రక్షించుకుంటూ వస్తున్నాం. మీ బీజేపీ పార్టీలో మానసిక బానిసలు అన్ని ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి ఆ బీసీ మానసిక బీసీ బానిసలారా, ఇకనైనా కళ్ళు తెరవండి. ఖచ్చితంగా మీ పార్టీలో దెబ్బలాడండి, పోరాటం చేయండి, రిజైన్లు చేయండి ఏకకంఠంగా. సో ఏసే ఎంగిలి కూటి కోసం, మోచేతి నీళ్ళ కోసం కక్కుర్తి పడకండి. ఖచ్చితంగా ఈ దేశం బీసీలది, ఈ దేశ ప్రజలు, ఈ దేశ మూలవాసులు బీసీలు, ఈ దేశాన్ని నడిపించింది బీసీలు, నడిపిస్తుంది పరోక్షంగా బీసీలు, భవిష్యత్తులో ప్రత్యక్షంగా పరోక్షంగా నడిపించబోయేది బీసీలు. మా సమాజంలో, మా బీసీ సమాజంలో, బీసీ బహుజన రాజ్యంలో ఈ దేశ ప్రజలందరికీ కూడా హక్కులు ఉంటాయి, అందరికీ సంపద సమాన పంపిణీ. అందుకోసం మేము ప్రధానంగా, నేను ముగించే ముందు మీకు ఒక విషయం చెప్తాను. మేము ప్రధానమైనటువంటి డిమాండ్ చెప్తున్నాం. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, అదేవిధంగా విద్య, వైద్యం, ఉపాధి, సమాన అవకాశాల సమాజం కోసం సామాజిక న్యాయం, జనాభా దామాషా పద్ధతిలో మేమెంత ఉన్నామో మాకంత వాటా, మీరెంతో మీరంత తీసుకోండి. అదేవిధంగా మేము అడిగేటువంటి భూమి పంపిణీ, ఈ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో సుమారుగా ఈ 10 డిమాండ్స్, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ఉపాధిని పెంచేటువంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, స్వయం ఉపాధి ప్రోగ్రామ్స్, ప్రజల్ని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా స్వయం సమృద్ధి వైపు, సాధికారిత వైపు బాటలు వేయటమే మా సమాజం యొక్క, మా సిద్ధాంతం యొక్క లక్ష్యంగా చెప్తున్నాం. ఆ వైపుగా ఇప్పుడు దాకా భారతదేశంలో పార్లమెంట్లో, లోక్సభలో 543 మంది ఎవరైతే ఉన్నారో లోక్సభ సభ్యులు ఉన్నారు. 543 మందిలో సుమారుగా 519 మంది లోక్సభ సభ్యులు 100 కోట్ల కంటే ఎక్కువ ఆస్తిపరులు. మిగిలినటువంటి వాళ్ళు, పెండింగ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా కోటీశ్వరులు, 4-5 కోట్లు ఉన్నటువంటి వాళ్ళు. ఆ విధంగా వీళ్ళు ఆ కోటేశ్వర్ల క్లబ్లు మా అసంఘటిత రంగం, మా పేద, మా బహుజన, మా బీసీ ఉపకులాలకు సంబంధించి ఈ దేశంలో 5,000 నుంచి 7,000 ఉపకులాలకు ఇప్పుడు దాకా న్యాయం చేయాలి. అందుకోసం మేమే అడుక్కోవటం కాదు, పెట్టే స్థాయికి వస్తామని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అడగని తెలియజేస్తూ thank you, thank you అని ఉండాలి.